మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ కలిగి ఉంది. అదేంటంటే దీర్ఘకాలం బ్రతకాలి, దీర్ఘాయుష్మంతుడిని అవ్వాలి, నేను అధిక కాలం బ్రతకాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. మరి అధిక కాలం బ్రతకాలంటే ఏం చేయాలి? మరి ఈరోజు సైంటిస్టులు కూడా చాలా వరకు ప్రయత్నిస్తున్నారు, ప్రాణమును కాపాడాలి, అధిక కాలం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని చెప్పి చాలా ప్రయోగాలు చేస్తున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. ఎందుకంటే ప్రాణము యెహోవా వశమై ఉన్నది, ప్రాణము దేవుని వశమై ఉన్నది. అది నరులారా తిరిగి రమ్మంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి, జీవింపజేయు ఆత్మను అనుగ్రహిస్తే ఆయన శ్వాసను ఊదితే జీవిస్తారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ ఆయుష్ కాలాన్ని పొడిగించుకోవాలని ఆశపడుతున్నారు. అయితే ఎలా మరి ఆయుష్ కాలం పొడిగించబడాలంటే ఈ లోకంలో ఏ మనిషి వల్ల కాదు, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది. రండి చూద్దాం. 21వ కీర్తన 4వ వచనం చదువుకుందాం. ఆయుష్ నిమ్మని అతడు నిన్నడుగగా నీవు దానిని అనుగ్రహించి ఉన్నావు. దేవుణ్ణి ఆయుష్ నిమ్మని మనుష్యుడు ఆయన అడుగా ఆయన ఇచ్చి ఉన్నాడు. మీరు హిజ్కియా రాజును గమనించినట్లయితే, ఇదిగో నీ కాలము అంతము కావస్తుంది, నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ ప్రాణం పోతుందని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి ఆయన ఎంతగానో ప్రలాపించి, అయా నేను చేసిన క్రియలు నీకు తెలుసు కదా ప్రభు అని చెప్పేసి అంగలార్చి ఏడ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, 15 సంవత్సరాలు ఆయన ఆయుష్ని పొడిగించినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కీర్తన గ్రంథంలో 21వ కీర్తన 4వ వచనంలో మనం చదువుకున్నట్టు ఆయుష్ నిమ్మని అతన్ని అడుగ్గగా అతడు సంపూర్ణముగా నీకు అనుగ్రహించును. దేవుణ్ణి అడగాలి, నువ్వు ఆయుష్ని మన అయ్యో ఈ కరోనా వల్ల అనేకులు చనిపోతున్నారు, నేను కూడా చనిపోతానేమో ప్రభువా అని చెప్పి బెంగపడుతున్నావా, బాధపడుతున్నావా? ప్రార్థన చేయి. ఆయుష్ నిమ్ము ప్రభువా అని ఆయన అడిగితే ఆయన మిక్కుటంగా నీకు దీర్ఘాయుష్ని ఇచ్చేవాడు ఉన్నాడు. అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఈ దేహం గురించి చింతించకు కానీ ప్రభువు ఆత్మను గురించి చింతించమని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆత్మకు దీర్ఘాయుష్మ నిత్య జీవాన్ని అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు నీ ఆత్మకి. కనుక దాని కొరకు నువ్వు వెంపర్లాడితే దీర్ఘాయుష్యుని నీకు ఇస్తాడు దేవుడు. నిత్యకాలము పరలోకంలో జీవించే భాగ్యము, నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక.